మా నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి త్వరగా కోలుకోవాలని బెజవాడ మేఘ్నాథ్ సింగ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిజారెడ్డి ఆరోగ్యం కుదుటపడి ఆయన తొందరగా కోలుకోవాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు బెజవాడ మేఘనాథ్ సింగ్ శుక్రవారం నెల్లూరు దర్గామెటలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు నూట ఎనిమిది టెంకాయలు కొట్టి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రజా సంక్షేమం కోసం ఆయన చేపట్టిన గడప గడప కోటమరెడ్డి గిరిజారెడ్డి కార్యక్రమం ఎంతో విజయవంతంగా సాగుతుందని చెప్పారు ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు పాదయాత్ర చేస్తున్న ఆయన తిరిగి గడప గడుపు కోటమిరెడ్డి పాదయాత్ర నిర్వహించాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అరుణ గాలిమోష మీరాబాయి సుబ్బారెడ్డి మధురెడ్డి సాయి సూరి వెంకటేష్ సురేష్ చంద్రమౌళి కరిముల్లా రహమతుల్లా సుధారాణి ఉమా మహేశ్వరి రాజేశ్వరి లక్ష్మి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులకి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు రోడ్ల న్యూస్ కోర్గంలో అఖండ మెజార్టీతో నెల్లూరు రోడ్ల ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది తదుపరి కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి ఎవరైతే ఓటు వేసిన వారు ఓటు వేయని వారు అనే తేడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసుకొని వారి వద్దకే ప్రభుత్వం వరకే ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన అనే విధంగా నాయకులు వారి ఇంటి వద్దకే గడప గడప కార్యక్రమంతో వారి ఇంటి వద్దకే వెళ్ళి ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకుంటూ స్థానికంగా ఉన్నటువంటి రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ కాలువ కానీ పెన్షన్ కానీ ఏ సమస్యనైనా సరే అక్కడికక్కడే పరిష్కరిస్తూ వీధి లైట్ల ఏ సమస్యనైనా అక్కడికక్కడే పరిష్కరిస్తూ కార్యక్రమం గడప గడప కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారి కార్యక్రమం ప్రారంభమైంది అటువంటి సమయంలో ఎంత మండు అయినా సరే లెక్క చేయకుండా కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రజల వద్దకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సమా వారి సమాచారం తెలుసుకొని వారి సమస్యలు తీరుస్తుంటే ఈ మండు టెండ వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి వడదెబ్బ తగలడం జరిగింది అటువంటి రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిన్న అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది మేమంతా కోరుకుంటున్నాం అంతేకాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకం కోరుకుంటుంది కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆరోగ్యం తొందరగా కుదుటపడి మళ్ళీ మా మధ్యకు వచ్చి మా కష్టాలు నష్టాలు తీర్చగలిగిన శక్తి సామర్థ్యం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మీకే మరియు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఉందని మీ ఆరోగ్యం తొందరగా కుదుటపడి మళ్ళీ మీరు ప్రజల్లోకి రావాలని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీరు కలకాలం అదే అదేవిధంగా నెల్లూరు రూరల్ ప్రజల్ని కూడా చక్కగా చూసుకోవాలని మీరు ఆనందంగా గడపాలని అమ్మవారికి ఈరోజు ముప్పై రెండో డివిజన్ తరఫు నుంచి అదేవిధంగా మా మిత్రులందరి తరఫు నుంచి పూజా కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ చేసుకోండి